అనంత పద్మనాభస్వామి వ్రతం ఉన్నది రేపు. ఈ వ్రతంలో కౌండిన్యుడు అనే బ్రాహ్మణోత్తముడు ఋషి పుంగవుడు ఉంటాడు. ఈ వ్రతము చాలా గొప్ప వ్రతం, అనంత పద్మనాభ వ్రతం. పద్నాలుగు ముడులు ఉంటాయి అందులో, పద్నాలుగు సూత్రములు, పదునాలుగు లోకములకు సంకేతము. కృత్వా దర్భమయీం దర్భమయం దేవం అన్నాడు. దర్భలతో ఏడు పడగలను ఇలా చెయ్యాలి అన్నాడు. ఆ దర్భలతో చేసి దర్భమయ మూర్తిని పూజ చేస్తారు రేపు అనంత పద్మనాభస్వామి వ్రతం. అనంత పద్మనాభుడు అంటే పాతాళము నుంచి అనంత లోకము విష్ణులోకము దాకా ఆయన అలా చుట్టలు చుట్టుకుని ఉన్నాడు, పడగలిలా పెట్టుకుని. అక్కడ విష్ణుమూర్తి శయనిస్తూ ఉన్నాడు. ఈ అనంతుడు ఎవరయ్యా? మన శరీరంలో కూడా ఉన్నాడు, బయటే కాదు. ఈ శరీరంలో ఈ కపాలము దగ్గర ఇక్కడ ఆదిశేష ఫణామండలి ఉన్నది. ఇక్కడ ప్రతి వ్యక్తికి ఉన్నది, ఇది ఈ ప్రతి శరీరములో ఉన్నది. ఉండి ఇక్కడి నుంచి మూడు అంటే ఇడా పింగళ సుషుమ్న మధ్యలో నాడి, ఇడా పింగళ మూడు నాడులు ఇలా అయి ఇక్కడ మూడున్నర చుట్ట చుట్టుకుని మనం కూర్చునే చోట దీన్ని మూలాధారము అన్నారు. ఇక్కడ మహాయోగులు తపస్వులు అందరూ ఈ దీన్ని మేల్కొలిపి, ఆయన అసలు నేను నా మనసులో మాట చెప్పనే లేదండి, ఎలా కనుక్కున్నారో చెప్పాడండి అని అంటే ఆ పరావాక్ దర్శనం చెయ్యటం. ఇది యోగులకు ఈ శక్తి ఉంటుంది. ఇది ఇది మేల్కొల్పటమే మానవ జీవితంలో పరమార్థం. అందుకని నిలబడ్డట్టు మానవ శరీరం నిలబడుతుంది. తక్కిన ఏ తిర్యక్ అన్నారు అంటే జంతువులకు ఇలా ఉంటుంది. ఇలా ఉన్న జన్మకు మోక్షము రాదు, అవకాశము లేదు. ప్రత్యేకంగా పరమేశ్వరుడు ఏమైనా కృప చూస్తే వాటికి రావచ్చు, కానీ అన్నింటికీ వచ్చే అవకాశము లేదు. మోక్షం వచ్చే అవకాశము ఇలా నిట్ట నిలువుగా ఉన్న శరీరానికే ఉంటుంది. అందుకనే జన్మలలో మానవ జన్మ ఉత్తమము సర్వజీవరాశిలో అన్నాడు. వీడు నిలబడగలడు. వీడు నిటారుగా నిలబడగలిగినటువంటి ఈ శక్తిని సార్థకము ఎవడు చేసుకోగలుగుతాడో వాడు ధన్యజీవి.
Please subscribe to our YouTube channel. Like and share this video.